Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే చెప్పాను, ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, నెల్లూరులో అమ్మ వాళ్ళ ఇంటిలో గృహప్రవేశం నెల్లూరుకి వెళ్ళానని చెప్పేసి. ఇదైతే ముందు షేర్ చేసుకున్నాను అండి. గోపూజ, గడప పూజ అవన్నీ వీడియో పెట్టాను. ఇది నెక్స్ట్ కంటిన్యూషన్ అండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే గోపూజ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత గోవుకి ప్రదక్షిణలు అవి చేయించి గోవుకి బియ్యము, బెల్లము అవన్నీ తినిపించేశారు. అవన్నీ అయిపోయిన తర్వాత దిష్టి తీసేశారనమాట. ఇప్పుడు ఇంకా 5 మంది చేత దేవుడి పటాలు అవి తీసుకొని గోవు చుట్టూ మళ్ళీ మళ్ళీ ప్రదక్షిణలు చేయిస్తున్నారు. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పైకి వెళ్ళాలి. ఇంకా తమ్ముడు తీసుకున్న ఇల్లు అయితే 5th floor అండి. అక్కడి నుంచి ఇంకా లిఫ్ట్లో వెళ్ళొచ్చు, లేకపోతే నడిచి వెళ్ళొచ్చు. కానీ ఆవును తీసుకుని ఆవుతోటి వీళ్ళందరూ నడిచి రావాలంట. ఇప్పుడైతే ఒక 3 ప్రదక్షిణలు అయితే చేయించారు. చేయించిన తర్వాత ఇప్పుడు ఇంకా ఆవును తీసుకొని పైకి వెళ్తున్నాం అనమాట. ఇంకా వెళ్ళలేని వాళ్ళైతే లిఫ్ట్లో వెళ్ళాలి. నేనైతే కంపల్సరీ నడవలేను అనమాట. బిందె, ఎందుకంటే ఆడపడుచులు బిందె పట్టుకొని రావాలంట. వాటర్ పట్టుకొని 5 ఫ్లోర్స్ ఎక్కాలంటే మాత్రం నా వల్ల అస్సలే అవ్వదు. అందుకని చెప్పేసి నేను లిఫ్ట్లో వస్తానని చెప్పేశాను. కొంతమంది ఇంకొకరైనా తీసుకురావాలి బిందెతోటి నీళ్ళు అనేసరికి చెల్లి నేను వస్తానని చెప్పేసి తను దేవుడు పటాలు పట్టుకున్న వాళ్ళు, నడవలేని వాళ్ళు కొంతమంది ఎక్కారనమాట. కొంతమంది పైనుంచి లిఫ్ట్లో వచ్చారు. 5 ఫ్లోర్స్ అనమాట. 5th ఫ్లోర్లో తమ్ముడు తీసుకున్న ఇల్లు అయితే. అక్కడి నుంచి చూడండి అందరూ నడవలేక అవస్థలు పడిపోతున్నారు. మేమైతే లిఫ్ట్లో వచ్చాము. నేను వేదాంశి ఇంకా బిందెని పట్టుకొని నేను నడవలేనండి. డెలివరీ అయిన తర్వాత ఇంకా ఏ పని చేయలేకపోతున్నాను.
శ్రీలక్ష్మీనారాయణ గోవింద భోగమంగళ పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాతి భూత లక్ష్మీ నరసింహ మమ దేహి కరావలంబో సావధాన సుముహూర్తే సావధాన సురగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఇంకా ఇవి ఎక్కడం అంటే నాకు అసలు చాలా కష్టం అనిపిస్తుంది. ఇప్పుడైతే అందరూ పైకి వచ్చారు. ఇక్కడైతే పూజ అవన్నీ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, విద్యాయ నమః, సర్వగతప్రదాయ నమః, కర్తాయ నమః, విభుత్యే నమః, గురుభ్యే నమః, పరమాత్మికాయ నమః, వాచే నమః, పద్మలయాయ నమః, పద్మాయ నమః, గురుభ్యే నమః, స్వాహాయ నమః, స్వదాయ నమః, సుధాయ నమః, సత్యాయ నమః, హిరణ్మయ నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్టాయ నమః.
దీప్తే నమః దీప్తాయ నమః వసుదాయ నమః వసుధారిణి నమః కమలాయ నమః కాంతాయ నమః కామాక్ష నమః గుణసంభాయ నమః రంగరవల్లాయ నమః పుత్రాయ నమః వల్లభాయ నమః అశోకాయ నమః వృత్తాయ నమః దీప్తాయ నమః లోకశోక వినాశిన్యే నమః ధర్మ్యాయ నమః కరుణాయ నమః లోకమాత్రే నమః పద్మప్రియాయ నమః పద్మహంతాయ నమః పద్మాక్షే నమః పద్మసుందర్యే నమః. వెంకట తీసుకోండి. పద్మాక్షే నమః పద్మసుందర్యే నమః పద్మోద్భవాయ నమః పద్మముఖే నమః. చూడు ఇట్లా 3 సార్లు తిప్పాలి. వంగి వంగి ఇట్లా వంగి ఇట్లా పైకి కిందకి అట్లా 3 సార్లు. అది పైకి పైకి. అది పద్మాక్షేణ పద్మసుందరే పద్మోద్భవాయ నమః పద్మముఖే నమః పద్మనాభప్రియాయ నమః రమాయ నమః పద్మమాలాంకురాయ నమః దేవ్యే నమః. కింద కొట్టేసి దేవ్యే నమః పద్మిన్యే నమః. అట్లా కాదు, కొంచెం వంగాలి, లేకపోతే గుండ్రాయి మీద కొట్టు.
గుండ్రాయి మీద కొట్టుమా, గుండ్రాయి మీద కొట్టు.
పద్మసుందరే నమః పద్మోద్భవాయ నమః పద్మముఖే నమః పద్మనాభప్రియాయ నమః రమాయ నమః పద్మమాలాంకురాయ నమః దేవ్యే నమః పద్మిన్యే నమః పద్మనిన్యే నమః కృతికంఠాయ నమః పుష్పసనాయ నమః ప్రాసాదాంబుజే నమః ప్రభాయ నమః చంద్రవదనాయ నమః చంద్రాయ నమః చంద్రవదనే నమః చతుర్భుజాయ నమః చంద్రరూపాయ నమః ఇందిరాయ నమః ఇంద్రయుతాయ నమః. గుమ్మానికి అటు ఇటు తిప్పండి, తీసి ఇవ్వలేదు, అటు పెట్టేసి. పద్మాక్ష నమః పద్మసుందర్య నమః పద్మోద్భవాయ నమః పద్మముఖాయ నమః పద్మనాభప్రియాయ నమః రమాయ పద్మానాంబరాయ నమః నవదుర్గా నమః కాళీం బ్రహ్మ విశ్వరూపాత్మకాం త్రికాలాగ్ని సంపన్నాం నమామి భువనేశ్వర్యే నమః. శ్రీ ఓం గోమాస గృహలక్ష్మీదేవతాభ్యో నమః. నానావిధ పరిమళవతి పూజాం సమర్పయామి. నారికేళ నివేదనం సమర్పయామి. ఆనంద కర్పూర నీరాజనం తిప్పండి. ఓ హిరణ్యపాత్రం మరో పూర్ణం దదాతే పదవ్యో సామ్యతే ఏకదా బ్రహ్మణుపహరతే ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఆనంద కర్పూరం సమర్పయామి. నీరాజనం ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. ఆర్థికలు ఒప్పుకోండి. రక్షాంతరయామి. ఓం నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఈ గృహమునందు ఈ శుభ సమయంలో గృహ 3 సార్లు తాకి నమస్కారం చేసుకోండి. అట్లా రైట్. మీరు మీ బట్టలు తీసుకోండి.
ఇంకెప్పుడు ఈ గడప దగ్గర ఇవన్నీ మంత్రాలు పూజలు అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నారు.
అయ్యా కొబ్బరికాయ తీసుకో.
హారతి ఇచ్చేసి ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళతోటే చేస్తున్నారండి. పీటల మీద కూడా అమ్మ వాళ్ళు కూర్చుంటున్నారు, ఎందుకంటే తమ్ముడికి ఇంకా పెళ్ళి అవ్వలేదు కదా. పెళ్ళైతే వాళ్ళని కూర్చోబెట్టే వాళ్ళము, ఇప్పుడు కుదరదు. ఇంకా అమ్మ నాన్న మాత్రమే కూర్చుంటున్నారు. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ గుమ్మడికాయ దిష్టి తీసేస్తున్నారండి. లోపల దీంట్లో కుంకుమ అవన్నీ కట్ చేసి ఏమో పెడతారు కదా, అవన్నీ రెడ్గా కుంకుమ నీళ్ళు దిష్టికి దిష్టి తీసేసి గుమ్మడికాయతోటి వేస్తున్నారు. నెక్స్ట్ కొబ్బరికాయతో కూడా దిష్టి తీసి వేస్తారు అనమాట. కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టి అట్లా దిష్టి తీసి వేస్తారు. నేను ఎప్పుడు గృహప్రవేశంకి ఎవరు చేసుకునేది వెళ్ళలేదు. నేను చిన్నప్పుడు అట్లా చూశాను, కానీ నేను రీసెంట్గా ఎవరిది గృహప్రవేశంకి వెళ్ళలేదండి. ఇంక నాకు అసలు ఇలాంటివన్నీ ఫార్మాలిటీస్ అసలు ఏమీ తెలియదు, ఎలా చేస్తారు ఏంటి అని. ఇదే ఫస్ట్ టైం చూడడము. వెళ్ళాలన్నా కూడా నాకు ఎక్కడన్నా ఏమన్నా ఉన్నా కూడా మా వారు వెళ్తుంటారు. నేను చాలా తక్కువ అండి ఇలాంటి వాటికి వెళ్ళడము. కానీ ఇప్పుడైతే ఇవన్నీ చూస్తున్నాను ఇలా చేస్తారు అని చెప్పేసి. అంటే కొన్ని కొన్ని తెలుసు కానీ అన్నీ కంప్లీట్గా అయితే తెలియవు అసలు. ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంట్లోకి అయితే ఇంకా వెళ్ళే ముందు ఇంకా మళ్ళీ పూజారి గారు ఇక్కడ కొన్ని మంత్రాలు అయితే చదువుతున్నారు. మా వేదాంశి అయితే ఇంకా నిద్ర రాలేదు, ఆల్రెడీ 12:30 12:41 అవుతుంది. అయినా కూడా చూస్తూ నిద్ర వస్తుంది కానీ కంట్రోల్ చేసుకుంటుంది అనమాట, పడుకోబెట్టలేదని చెప్పేసి ఇంకా ఆడుకుంటూ చూస్తూ ఉంది ఇదంతా ఏం జరుగుతుందా అని చెప్పేసి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నారు. ఫస్ట్ పూజారి చెప్తున్నారు కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్ళండి అని చెప్పేసి. 5 మందితోటి దేవుడు పటాలు తీసుకున్నారు. ఇంకిద్దరు ఆడపడుచులు నీళ్లు తీసుకొని రమ్మన్నారు. ఇవన్నీ వాటర్ తీసుకొని ఆవును ముందే లోపలికి తీసుకెళ్లారండి. ఆవు అయితే 5 ఫ్లోర్స్ అసలు ఎక్కలేదు అని చెప్పి అనుకున్నాం, కానీ అసలు మాకంటే ముందే ఆవు అయితే చాలా ఫాస్ట్గా లోపలికి చాలా ఫాస్ట్గా వస్తుంది. ఆల్రెడీ ట్రైన్డ్ అనుకుంటాను ఇది. చాలా ఫాస్ట్గా అయితే మెట్లు ఎక్కేసి వచ్చేసింది. ఇంకా ఇక్కడైతే ఇంకా అయిపోయిందండి. ఇంకా బయట పూజ అయిపోయింది. లోపలికి అయితే తీసుకొచ్చారు చూడండి. ఆవు ముందే వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇక్కడ వాచ్మెన్ కింద అపార్ట్మెంట్లోనే వాచ్మెన్ ఉంటారండి. వాళ్ళే వచ్చేసి ఇంక ఇక్కడ ఇంట్లో కొబ్బరికాయలు కొట్టడము, ఇవన్నీ మూలల్లో కొబ్బరికాయలు నిమ్మకాయలు కట్ చేసి పెట్టడం అవన్నీ ఇంక వాళ్ళే అతనే చేస్తున్నాడు. మనకి అవన్నీ చేయలేం కదా మనము. ఇక్కడైతే ఇంకా అయిపోయింది. లోపలికి వచ్చాక మళ్ళీ లోపలికి వచ్చాక కూడా గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయమన్నారు. నాకు తెలుసు, నాకు ఇంతకుముందు కూడా గోవుకి ప్రదక్షిణ చేస్తే ఇంట్లోకి వెళ్ళినప్పుడు చాలా మంచిదని నేను విన్నాను, కానీ చూడలేదులేండి, విన్నైతే విన్నాను. ఇంక ఇట్లా అయిపోయిన తర్వాత 3 ప్రదక్షిణలు అందరినీ చేయమన్నారు, చాలా మంచిది అని చెప్పేసి. ఇంక అందరూ తిరుగుతున్నారు, పటాలు పట్టుకున్న వాళ్ళు, మామూలు ఇంకెవరైనా తిరగచ్చు. గోపూజ చేయడం చాలా అదృష్టం అనమాట, ఇంటికి కూడా చాలా మంచిది. కానీ లక్కీగా ఏంటంటే ఇంట్లో అది పేడ పెట్టేసింది, టాయిలెట్ కూడా పోసేసింది. అలా అందరికీ అందరి ఇళ్ళల్లో గోవులు వేయవంట. కానీ ఇక్కడైతే ముందే అన్నీ అయిపోయిందనమాట. పాస్ పోసేసి పేడ పెట్టేసి అన్నీ చేసింది.
ఇంక ఇక్కడ ముందే ఇంకా అయిపోయిందండి గోపూజ, ఇంకా ఆవుతోటి పని అంతా అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత వాళ్ళకి ఆవు వాళ్ళకి తాంబూలం అవన్నీ ఇచ్చేస్తే వాళ్ళు కిందే వెళ్ళారు. కానీ రోజు నైట్ ఆవుని ఇక్కడే పెట్టేస్తారంట, మళ్ళీ మార్నింగ్ తీసుకెళ్తామని చెప్పారు. ఇక్కడైతే వాచ్మెన్ తోట చుట్టూ ఇంట్లో మూలల్లో అక్కడంతా కొబ్బరికాయలు అవన్నీ కొట్టించేసి పెడుతున్నారు. ఇక్కడైతే ఆవుకి ఇంకా తాంబూలం అవన్నీ ఇవ్వాలని చెప్పేసి మేము అవన్నీ చూస్తున్నాము. తాంబూలం ఇచ్చేసి ఇంకా ఆవుని పంపిద్దామని చెప్పేసి అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఇంకా అందరూ ఇక్కడ చూస్తున్నారు. పూజారి గారు ఇక్కడ మనకి పూజకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇది అయిపోయిన తర్వాత పాలు పొంగించడం ఉంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ ఇదనమాట. మా వేదాంశి వెళ్ళి మ్యాచ్ బాక్స్ పట్టుకొని తిరుగుతూ ఉంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తూ అట్లా. టైం ఇప్పుడు 1:30 2 అయిపోయింది.
స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః.
కానీ మా వేదాంశికి మాత్రం నిద్ర రాదే, తిరుగుతూ ఉంది.
ఓం విష్ణవే నమః.
ఇంక ఇప్పుడైతే ఇంకా అన్నీ పెట్టేసి పూజ అవన్నీ స్టార్ట్ చేశారు.
మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః.
నాన్న ఇక్కడ కింద కూర్చోలేరని చెప్పేసి కింద అయితే చైర్ ఇచ్చారండి.
శ్రీధరాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః.
మోకాళ్ళు నొప్పులు అని చెప్పేసి కింద కూర్చొని లేయడం కష్టం అనమాట.
పురుషోత్తమాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ అధోక్షరాయ నమః.
ఇంకా అందుకని అమ్మ తమ్ముడు మాత్రమే కింద కూర్చున్నారు.
తాపసాయ నమః. అమృతాయ నమః.
ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఉపేంద్రాయ నమః.
కావాల్సినవన్నీ మేము పక్క నుండి అన్నీ అందిస్తూ ఉన్నాము.
ఓం యమః
ఇక్కడైతే పూజ అవన్నీ స్టార్ట్ చేసేసారు.
యజమానస్య ఉపాత్త నమస్కారం చేసుకో. ఉద్దేశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ మన్యం సుబ్బయ్య నామధేయస్య యజమాన ధర్మపత్ని సమేతస్య సీతమ్మ నామధవత్యాः రూపాగవత్యాः యజమానస్య కుమారస్య అన్యం సునీల్ కుమార్ నామధేయస్య సహ కుటుంబానాం చెప్పండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య ఇష్టకామ్య.
ఇంక ఇక్కడైతే ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా పాలు పొంగించడం స్టార్ట్ అయిందండి. ఇక్కడ నేను ఇంతకుముందు చూసినవి ఏంటంటే ఇంటి మధ్యలో ఇసుక వేసి కట్టెల పొయ్యి పెట్టి అలా పాలు వెలిగించే వాళ్ళంట. కానీ ఇప్పుడు అలా కాదు, మొత్తం మారిపోయింది. ఇప్పుడు అన్నీ గ్యాస్ స్టవ్ మీదేనంట. పూజారి గారు అన్నారు అవన్నీ ఎప్పుడో పోయాయమ్మా, ఇప్పుడు అన్నీ గ్యాస్ స్టవ్ మీదే అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ కుడి స్టవ్ వెలిగించాలని చెప్పారు. ఇక్కడ పొంగలి ఈ పొంగల్ పెట్టుకునే ఆ బౌలు అవన్నీ అన్నీ పక్కన పెట్టేసుకున్నాము. బిందెతో నీళ్లు తీసుకొచ్చాం కదా, అవన్నీ కిచెన్లోనే పెట్టమన్నారు. ఇంకా అవన్నీ పెట్టేసి ఇక్కడ ఫస్ట్ అగరబత్తులతోటి స్టవ్ వెలిగించమన్నారు. నెక్స్ట్ దాని మీద 5 మంది, ఫస్ట్ 5 మందితోటి హారతి అయితే ఇప్పించారనమాట. నాకు ఇలా చేస్తారని కూడా నాకు అస్సలు తెలీదు. ఇప్పుడైతే ఇంకా పాలు పోసేసి బౌల్లో ఇంకా పాలైతే వెలిగించమన్నారు పూజారి గారు. ఇక్కడైతే ఇంకా అన్నీ చెప్తున్నారనమాట, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. ఇంక ఇవి ఫస్ట్ అయితే మేము ఒక 2 లీటర్స్ పాలు వేసాము. పాలు వేసేసి పాలు పొంగిస్తున్నాము. ఇట్లా ఆడపడుచు పాలు పొంగించడం మనకు ఆనవాయితీ కదా, సంతోషంగా ఇలా పొంగిస్తే ఇంకా పుట్టింటికి చాలా మంచిది అంటారు. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఇంకా ఇక బౌల్లో వేస్తున్నాము. వేసేసి కొంచెం వేసి ఒక 2 లీటర్స్ సరిపోతాయని చెప్పేసి మేము తీసుకొచ్చింది కూడా 2 లీటర్సేనండి. ఇంకా ఎక్కువ తీసుకురావాలంటే బయట ఇక్కడ షాప్స్ కూడా లేవు ఈ టైంలో. ఇంకా ఓకే, ఇంకా ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకోవాలి. కానీ అందరూ ఉన్నారు, అందరికీ సరిపోతాయో లేదో అని డౌట్ వచ్చేసింది. అందుకే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసాము. ఇంకా 5 మందితోటి హారతి అవన్నీ ఇప్పించేసిన తర్వాత గ్యాస్ స్టవ్కి పసుపు కుంకుమ అన్నీ పూజ పెట్టేసి పూజ చేసింది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పాలు పొంగించడం అనమాట. ఇంకా ఇవన్నీ ఇంతకుముందు కట్టెలు పొయ్యి అట్లా తాంబూలము ముందే గ్యాస్ దగ్గర తాంబూలము అలాంటివన్నీ పెట్టేవాళ్ళు కదా. ఇప్పుడైతే ఇంకా ఈ కిచెన్లోనే గ్యాస్ స్టవ్ మీదే పాలు పొంగిచ్చేసేది అవన్నీ ఇప్పుడు ఇక్కడే ఇప్పుడు ఇట్లే అంట. కట్టెలు పొయ్యి పెట్టడము అలాంటివి ఇప్పుడు ఎక్కడా లేవు అని చెప్పేసి అని చెప్పి అంటున్నారు. నేనైతే అలానే అనుకున్నాను. కానీ ఇక్కడ ఇవన్నీ ఏం లేదు, స్టవ్ మీదే ఇంక ఇప్పుడు స్టవ్ మీదే పెట్టేసి సరిపోవని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసాము. కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంక మూత పెట్టేసి పాలు అయితే పొంగించామన్నమాట. పాలు చాలా బాగా పొంగాయి. ఇంక ఇప్పుడే ఇంకా చేస్తున్నప్పుడే వేదాంశి అల్లరి చేస్తుంది చూడండి. ఇలా 5 మందితోటి స్టవ్ మీద పెట్టించేశారు. దాని మీద ఇప్పుడు మూత పెట్టేసి మూత అవన్నీ పెట్టేసిన తర్వాత దీన్ని ఇప్పుడు పాలు పొంగించాలి. పాలు పొంగించడం అన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడైతే తాంబూలం ఇప్పిస్తున్నారు.
నీ స్టైల్లో చెప్పు, లేకపోతే మా స్టైల్ అదే. ఆడపడుచు గారు, మేము నూతనముగా నిర్మించబడిన గృహమునందు గృహప్రవేశ మహోత్సవము జరుపుకుంటూ పాలు పొంగిస్తున్నాము.
ఆడపడుచు గారు, మేము నూతనముగా నిర్మించబడిన గృహమునందు గృహప్రవేశ మహోత్సవము జరుపుకుంటూ పాలు పొంగిస్తున్నాము.
మీరు ఆ కార్యక్రమాన్ని దగ్గరుండి మనస్ఫూర్తిగా దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఉదయాన వెంకటేశ్వర స్వామి పూజా కార్యక్రమం కూడా మీరు దగ్గరుండి మీ సహాయ సహకారాలు మాకు అందించవలసిందిగా కోరుకుంటూ సదక్షిణ తాంబూలము మర్యాదపూర్వకంగా సదక్షిణ తాంబూలము ఇస్తున్నాము.
మీరు ఆ కార్యక్రమాన్ని దగ్గరుండి
ఆ తాంబూలం వాళ్ళకి ఇచ్చేసి అగ్ని ప్రతిష్టాభ్య భూర్భువస్సువరో.
తీస్తా.
నువ్వు పట్టుకోమ్మా, పట్టుకొని మీ అబ్బాయి చేయి పట్టుకో, సరిపోద్ది.
చుట్టూ తిప్పండి, చుట్టూ తిప్పేసి మధ్యలో పెట్టండి.
భూర్భువస్సురం అగ్ని ప్రతిష్టాభ్య భూర్భువస్సువరం చత్వార శృంగాత్రయో అశ్వపాదాద్విన్య సప్తహస్తాదాశృంగో సప్త
పెట్టేసి పెట్టేసి
యజ్ఞేశ్వర ధ్యాయామి.
యజ్ఞేశ్వరం ధ్యాయామి. సప్త
తీయి, నేను పోయి పాలు పోస్తా పిల్లకి పాలు పోసుకోబోయి తాపిస్తా. తీయ ఇట్రా. నిద్రపోయిందిగా. నిద్రలేని తాగొద్దులే పాలు.
ఏ అగ్నే ప్రాణముఖో భవ.
ఇది పెట్టేవాడు జరు.
అనండి. సోదకేన పారణ అగ్నివరం వచ్చా ఎడం చేతిలో వేసుకో.
అగ్నిమలంకృత్వా అగ్నయే నమః.
రెండు అక్షంతలు వేస్తూ ఉండు, నేను చూపిస్తుంటాను. వేసి అగ్నయే నమః, ఉతవహాయ నమః, వెయ్యి రెండు అక్షంతలు వెయ్యి. ఉతవహాయ నమః, ఉతాసనే నమః, కృష్ణవర్త్మనే నమః, దేవముఖాయ నమః, వైశ్వానరాయ నమః, సప్తజిహ్వాయ నమః, జాతవేదసే నమః.
జాతవేదసే నమః. మధ్య అగ్నయే నమః.
మొత్తం కుడి చేతిలో తీసుకొని మధ్యలో వేసి మధ్య అగ్నయే నమః.
హోమంలో వేసి ఓం అదితేన మన్యస్వ. ఆ నీళ్ళు అత్తేన
దీంతో యథాంగా వేసుకొని ఇట్లా
అదితేన మన్యస్వ, అనుమతేన మన్యస్వ,
అనుమదేన మన్యస్వ అటుపకి సరస్వతేన మన్యస్వ.
ఇట్లా సర్వదేన మన్యస్వ.
మళ్ళీ
మరి ఇక్కడి నుంచి రౌండ్గా తిప్పే
ఆ మూల నుంచి చుట్టూ తిప్పి మళ్ళీ ఆ మూల దగ్గర ఆపేసి
దేవసంత ప్రసూవా.
యథా ఏకం ద్వే త్రీణి చత్వారి.
దాన్ని పెట్టేసి ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి వాయువాన్ ఆగ్నేయం స్వాహ.
పట్టుకో, అట్నే పట్టుకోనైనా.
అట్టే పట్టుకోవద్దు.
ఏకం ద్వే త్రీణి చత్వారి,
వాయువాన్ ఆగ్నేయం స్వాహ. ఆగ్నేయం మమ ఏకం ద్వే త్రీణి చత్వారి నైరుత్యాన్ ఈశాన్ స్వాహ.
ఏకం ద్వే త్రీణి చత్వారి. నైరుత్యాది ఈశాన్యాన్ మధ్యే సోమాయ స్వాహ. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఉత్తరాది పూర్వార్ధే.
ఓం ఉత్తరాది పూర్వాది అగ్నేయ స్వాహ.
పాలు తాగుతా, పాలు తాగుతా.
ఏకం ద్వే త్రీణి చత్వారి దక్షిణాది పూర్వార్ధే సోమాయ
ఏకం ద్వే త్రీణి చత్వారి. దక్షిణాది పూర్వార్ధే సోమాయ స్వాహ.
బ్రష్ తీసుకెళ్తే
స్వాహ. ఏకం ద్వే త్రీణి చత్వారి.
ఏకం ద్వే త్రీణి చత్వారి.
ఇప్పుడు మధ్యలో రౌండ్గా వేసేసి
మధ్యే ఇలా అగ్నయే స్వాహ.
మధ్య అగ్నేయ స్వాహ.
అగ్నయేదం నమః.
అగ్నేయదం నమః. అది పక్కన పెట్టు, ఇటు పక్క పెట్టు. ఇప్పుడు అది తీసుకో. ఇదిగో మా మీరు ఊళ్ళో పెట్టుకోండి పల్లెం. స్వాహ అన్నప్పుడు కొంచెం కొంచెంగా ఒక బొట్టు నీళ్ళు వేయాలి దాంట్లో.
సారీ, నెయ్యి వేయండి, ఒక బొట్టు నెయ్యి వేయండి.
చూడమ్మా, స్వాహ అన్నప్పుడు ఈ 3 వేలకి ఎంత వస్తే అంత వేయాలి హోమంలో. ప్రథమతః మహాగణపతి హోమాఖ్యమనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్త్రమో
జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నాదిరస్య దశానక స్వాహ.
మహాగణపతే దత్త మమ స్వాహ అన్నప్పుడు పెట్టుకోవాలి.
కొంచెం కొంచెం వేయండి, కొంచెం కొంచెం వేయండి, కొంచెం.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్త్రమో
జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నాదిరస్య దశానక స్వాహ.
మహాగణపతే దత్త మమ.
వేసేసేయాలి.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్త్రమో
జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నాదిరస్య దశానక స్వాహ.
మహాగణపతే దత్త మమ. నమో ప్రాతపతే నమో గణపతే నమః ప్రపదపతే నమః సహస్రలంబోదరాయ గణంతాయ విఘ్నవినాశనే సర్వదా శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహ.
నువ్వేం చేసినావు అయితే?
ప్రాతపతే నమో గణపతే నమః ప్రగణపతే నమః సహస్రలంబోదరాయ గణంతాయ విఘ్నవినాశనే సర్వదా శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహ.
వీడియో పెట్టిలే నువ్వు. పో, ఇప్పుడు బ్యాన్ చేసా పో.
నమో ప్రాతపదే నమో గణపతే నమో
వీడియో పెట్టి కెమెరా పెట్టించినాను
ఇప్పుడు దాకా నెంబర్స్ బళ్ళ ఇది పెట్టాక నెంబర్లు వచ్చేది వీడియో.
ప్రమథపదే నమస్తే స్థలంభోదరాయ గ్రంథాయ విఘ్నవినాశనాయ శ్రీవ్రతమూర్తయే నమో నమః
నేను ఇందాక ఆన్లోనే
నమో
స్వాహ.
పెట్టించిపోయినా నీకు.
ప్రాతపతే నమో గణపతే నమః ప్రమథపతే నమః సహస్రలంబోదరాయ గణంతాయ విఘ్నవినాశనే సర్వదా శ్రీ వరదమూర్తయే నమో నమః
ఓ పిల్లకి దాపిరా పో.
నమో ప్రాతపదే నమో గణపతే నమో ప్రమథపదే నమస్తే
స్వాహ.
డల్ అయిపోయిందా?
స్థలంభోదరాయ గ్రంథాయ విఘ్నవినాశనాయ శ్రీవ్రతమూర్తయే నమో నమః స్వాహ.
శ్రీ కృష్ణాయ గోవింద. ఓం శ్రీం హ్రీం క్లీం ధూం ధం గణపతే వరవరదన్యవసనాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదమేశ్వరాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదన్యవసనాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదమేశ్వరాయ స్వాహ
ఒక పోవాలి అయితే
వెనక జరుగు, కొంచెం
కొంచెం వెనక్కి జరుగు.
స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదన్యవసమానాయ స్వాహ స్వాహ.
వెనక జరుగు. బటన్ నొక్కు గట్టిగా వస్తుంది.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదమేశ్వరాయ స్వాహ స్వాహ.
బటన్ నొక్కక్క,
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదన్యవసమానాయ స్వాహ స్వాహ.
ఇది పట్టుకో.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదమేశ్వరాయ.
నేను దాపిచ్చానా?
ఓం కృత్యమే మహించమే ప్రీంచమే కామశ్చమే కామశ్చమే సోమరశ్చమే భద్రంచమే శ్రేయశ్చమే వశశ్చమే కొంచెం వంగు వశశ్చమే యశశ్చమే భగంచమే ద్రవిడంచమే అత్తాచమే దత్తాచ దూరంగా దూరంగా
ప్రియంచ మే కామశ్చ మే ధర్మశ్చ మే సోమసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశశ్చ మే వశశ్చ మే శ్రీరంచ మే తాచ మే క్షేమశ్చ మే తేజశ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సురంచ మే జ్ఞాత్రంచ మే సూచ మే వసశ్చ మే శీలంచ మే లయంచ మే రదంచ మే అమృతంచ మే లక్ష్మీచ మే మనామచ మే జీవాదశ మే దీర్ఘాయుంచ మే వృద్ధ మే భయంచ మే.
లక్ష్మణ మనామయచమే జీవాదశమే దీర్ఘాయుమనమంత్రిచమే భయంచమే సుగంచమే సూచాచమే. అమ్మ అందరు ప్రదక్షిణ చేయండి హోమం చుట్టూ.
నువ్వు చేయమంటా.
బలపుష్టి నిబద్ధనం అస్మాతస్య ప్రదస్యామి.
ఇప్పుడు ఇంకా హోమము అవన్నీ జరుగుతున్నాయి. అవి అయిపోయిన తర్వాత పూజారికి కూడా దానం అవన్నీ పూజారికి కూడా దానం అవన్నీ ఇచ్చేసాము. అవి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నైట్ అయితే ఇప్పుడు 4 అయిపోయిందండి. ఇప్పుడు నైట్ 4 అయిపోయింది. పూజ అంతా నైట్ పూజ అంతా అయిపోయింది అనమాట. ఇంకా మార్నింగే లక్ష్మీదేవి పూజ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ అనమాట.
వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః,
ఇది మార్నింగ్. ఇంకా అమ్మ వాళ్ళు అందరూ ఇంకా రెడీ అయిపోయి మార్నింగ్ 10 అయిపోయింది. 10కి మళ్ళీ పూజ స్టార్ట్ అయింది, లక్ష్మీ పూజ అండి. ఇప్పుడే కొంతమంది ఇంకా ఏంటంటే
కూర్చో
రిటర్న్ గిఫ్ట్లు ఇద్దామని చెప్పేసి అన్నీ కొంతమంది అక్కడ ప్యాకింగ్ లోపలైతే గిఫ్ట్లు అయితే ప్యాక్ చేస్తున్నారు. ఇక్కడైతే పూజ అవన్నీ పూజారి గారు వచ్చేసి స్టార్ట్ చేసేస్తున్నారు అనమాట. ఇట్లా నైట్ హోమము, మార్నింగ్ లక్ష్మీ పూజ అనమాట. చాలా బాగా చేశారండి పూజారి గారు. ఇంతకుముందు మాకు తమ్ముడికి ఆఫీస్కి కానీ ఎక్కడికైనా కూడా అతనే వస్తాడు. ప్లస్ మా వేదాంశికి జాతకం కూడా పూజారి దగ్గరే రాయించాను అనమాట. ఇంకా చాలా మంచి ఆయన, హస్తవాస్తి మంచిది అంటారు కదా పూజారి చేస్తే, ఇంకా అట్లా అని చెప్పేసి ఆ పూజారిని మేము ఎప్పుడూ పిలుచుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే మార్నింగ్ లక్ష్మీ పూజ, గిఫ్ట్స్ ఇవన్నీ ప్యాకింగ్ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడే మార్నింగే అందరూ వచ్చారనమాట 10కి అట్లాగా. ఇంకా అందరూ వచ్చేస్తే ఏంటంటే మేము 100 మెంబర్స్ని అట్లే పిలిచామండి, ఎక్కువ మందిని పిలవలేదు. నెక్స్ట్ మ్యారేజ్ అవి ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అందరూ వచ్చిన వాళ్ళు అందరూ కూర్చొని ఉన్నారు. ఇంకా భోజనాలు అవన్నీ కింద అపార్ట్మెంట్లో కింద పెట్టించేసాము. కింద వెళ్ళేసి ఇంకా అందరూ ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత కిందకి వెళ్ళేసి తినేసి వెళ్తారని చెప్పేసి ఇంక ఇప్పుడైతే పూజ ఇవన్నీ ఇంకా ఇది మార్నింగ్ అనమాట. ఈ కలసము ఇవన్నీ పూజారి గారు ఏంటంటే నెక్స్ట్ డే తీయమన్నారు. పూజ అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే ఇంకా అన్నీ చేపిస్తున్నారు. ఇంక ఇప్పుడైతే పిల్లలు అందరూ తిరుగుతున్నారు అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే మేము క్యాటరింగ్, అన్నీ క్యాటరింగేనండి. బ్రేక్ఫాస్ట్ అవన్నీ ఇంట్లో లోపలికి తీసుకొచ్చారు. ఇంకా కొంతమందే కదా అని చెప్పేసి టిఫిన్స్ అవన్నీ మేము ఇంట్లోనే తినేసాము. ఇక్కడైతే ఇప్పుడే కొంచెం అపార్ట్మెంట్లో వాళ్ళు కొంతమంది వాళ్ళు సునీల్ వాళ్ళ క్లయింట్స్ వాళ్ళందరినీ పిలిచామన్నమాట. వాళ్ళందరూ కలిసి ఒక 100 మెంబర్స్ అయ్యారు. అంతా హ్యాపీగా జరిగిపోయిందండి. ఇంక ఇట్లాంటి గృహప్రవేశం అయితే ఇంకా ఇలా అయితే జరిగిందనమాట. మేము అనుకున్న దానికంటే కూడా చాలా బాగా జరిగింది. బాగానే వచ్చారు జనాలు అందరూ. ఇది మార్నింగ్ అండి. ఇక్కడ తులసి ఆకులు కొన్ని మిగిలిపోయాయి అనమాట. అందుకని పూజారి గారు ఇక్కడ అవన్నీ ఆకులు తీసి పెట్టమన్నారనమాట. ఇంక అందుకని చెప్పేసి అవన్నీ తీస్తున్నారు. ఏదేమైనా కూడా పిల్లలకి పండుగ ఏ ఇంట్లో ఏది జరిగినా కూడా ముందు పిల్లల హడావిడే కదా ఎక్కువ ఉంటుంది. ఇంక ఇక్కడ మా వేదాంశి కూడా ఒకటే ఇంకా ఏడుపు అనమాట, అల్లరి ఎక్కువ చేస్తుంది, ఏడుస్తుంది. ఎందుకంటే ఇక్కడ స్వెట్టింగ్ ఎక్కువ ఉంది, హ్యూమిడిటీ ఎక్కువ ఇక్కడ. నెల్లూరులో అయితే అస్సలు ఉండలేము. విజయవాడలో కూడా ఉంటుంది కానీ అక్కడికంటే ఇక్కడ ఇంకా మేము ఇక్కడ ఏసీలు ఏమీ లేవు. ఇంకా ఫ్యాన్ గాలి ఒకటే, ఫ్యాన్ గాలి సరిపోవట్లేదు, అందుకని ఒకటే అల్లరి చేసేస్తుంది అనమాట. తిరుగుతూ తిరుగుతూ ఏడుస్తూ ఇంకా అట్లా గందరగోళం చేసేస్తుంది. ఇంకెక్కువ టైం అయితే ఇంకొండదు. ఇప్పుడైతే కింద భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా చూడండి ఇల్లు అయితే ఎలా ఉందో. ఇవన్నీ మేము నీట్గా సర్దేసేయాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 3 అయిపోయిందనమాట టైము. ఇంకా అందరూ వచ్చిన వాళ్ళందరూ చాలామంది వెళ్ళిపోయారు. ఇంకా మేము కొంతమంది మాత్రమే ఉన్నాము, నేను అమ్మ వాళ్ళు, ఇంకా మేము ఒక 5-6 మెంబర్స్ మాత్రమే ఉన్నాము. ఇవన్నీ మళ్ళీ కలిసాము. ఇవన్నీ పూజారి గారు తర్వాత రోజు తీయమని చెప్పారు. ఇవన్నీ ఏం కదిలించము, కానీ కొన్ని కింద ఉన్నవి అలా ఉన్నవి అవన్నీ సర్దేసేయాలన్నమాట.
చూడండి, కిచెను అంతా గందరగోళంగా ఉంది. ఇవన్నీ ఎక్కడెక్కడ నీట్గా సర్దేసేయాలి. నెక్స్ట్ కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇంక ఈవినింగ్ అయితే సర్దుదాంలే అనుకున్నాము. ఇంక అంతేనండి ఈరోజు వీడియో అయితే మా అమ్మ వాళ్ళ గృహప్రవేశం వీడియో, ఇట్లా గృహప్రవేశం వీడియో అనమాట. ఇది నెల్లూరులో అండి, కొండాయిపాలెం ఏరియా, 2 BHK. ఇల్లు అయితే చాలా బాగుంది. కొంచెం రీజనబుల్ ప్రైస్ కూడా వచ్చింది. ఈ ఏరియా అయితే లొకేషన్ చాలా బాగుంది. ఫుల్ వెంటిలేషన్ అనమాట. గాలి వెలుతురు అంతా ఉంది. 5th floor అయితే బాగుంటుంది కదా, గాలి వెలుతురు అన్నీ బాగా వస్తున్నాయి అన్నమాట. ఇంకొక రూమ్లో అయితే అసలు ఫ్యాన్ కూడా అవసరం లేదు, అట్లా ఉంది. ఒక రూమ్లో అయితే కొంచెం వెంటిలేషన్ గాలి కొంచెం తక్కువ వస్తుంది, దానిలో అయితే ఫ్యాన్లు అవసరం. కానీ మిగిలిన ఒక రూమ్లో అయితే ఇంకా గాలి బాగా వస్తుందన్నమాట. ఇల్లు అయితే చాలా బాగుంది. చూడండి, ఇది హాల్లో అందరి బట్టలు, బ్యాగ్స్ గందరగోళంగా ఉంది. ఇవే మా వేదాంశి ఊరుకుంటుందా, వెళ్ళి అందరివి లాగేసి ఏదో ఒకటి చేస్తుందన్నమాట. గిఫ్ట్లు అన్నీ, రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ అందరికి ఇచ్చేసాము. అయిపోయిన తర్వాత మేము అనుకున్న దానికంటే కూడా పూజ అవన్నీ చాలా బాగా జరిగిందండి. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న